దేవుని అతి పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, మీరందరూ దేవుని మహాకృపను బట్టి క్షేమంగా ఉన్నారు, సంతోషంగా ఉన్నారని నమ్ముతూ ఉన్నాను. ఎందుకంటే మనం ఎలాంటి పరిస్థితుల్లో నడుస్తున్నప్పటికీ మన పరిస్థితులన్ని అన్నిటికీ చాలిన దేవుడు యేసు ప్రభు మన ముందు నడుస్తూ ఉన్నాడు. కాబట్టి మనం ఏ విషయాన్ని బట్టి భయపడాల్సిన అవసరం లేదు. ఈరోజు దేవుడు మనకు అందిస్తున్న ఒక ప్రత్యేకమైన వాక్కును మీతో తెలియజెప్పాలని మనసారా కోరుకుంటూ ఇలాగూ మీ ముందుకు రావటం జరిగింది. దేవుడు యెహోషువతో ఒక విషయాన్ని చెప్పి ఉన్నాడు. అదేంటంటే యెహోషువ గ్రంథం మూడవ అధ్యాయం ఏడవ వచనంలో ఆఖరి మాట, నేడు వారి కన్నుల ఎదుట నిన్ను గొప్ప చేయ మొదలుపెట్టి ఉన్నాను అనే ఒక చక్కని మాట ఈరోజు దేవుడు మనకి తన వాగ్దానంగా ఇస్తా ఉన్నాడు. మీరు ఎలాంటి మనుషుల మధ్యలో ఉంటున్నప్పటికీ, ఎలాంటి పరిస్థితుల్లో ఉంటున్నప్పటికీ కూడా దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. నేడు వారి కన్నుల ఎదుట దేవుడు నిన్ను గొప్ప చేయ మొదలుపెట్టి ఉన్నాడు. మరి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రంగంలో ఉంటూ ఉంటారు. కొంతమంది వ్యాపారంలోను, కొంతమంది వ్యవసాయంలోను, కొంతమంది చేతి పనుల్లోను, కొంతమంది ఉద్యోగాల్లోను, ఏమండి రకరకాల రంగాల్లో మరి మీరు పనిచేస్తూ ఉంటారు. అంత మాత్రమే కాదు, ఆధ్యాత్మికంగా చూసుకుంటే కొంతమంది సేవలోను, పరిచర్యలోను, ప్రార్థనా సేవలోను ప్రయాసపడుతూ ఉన్నారు. ఎవరెవరు ఏ ఏ విభాగాల్లో పనిచేస్తున్నారో, ఎవరెవరు ఎదుట మరి ప్రయాసపడుతూ ఉన్నారు, ఎలాంటి మనుషుల మధ్యలో మీరు ఉంటూ ఉన్నప్పటికీ కూడా దేవుడు చెప్తున్నాడు, నిన్ను గొప్ప చేయ నేను మొదలు పెడుతూ ఉన్నానని దేవుడు చెప్తూ ఉన్నాడు. ఈ మాటలు చెప్పడానికి నేను ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాను. చూడండి, మన మీదన్న ఒక విషయాన్ని ప్రారంభించినప్పుడు, మనుషులుగా మన మీదన్న ఒక విషయాన్ని మొదలుపెట్టినప్పుడు దాన్ని మనం కొనసాగించవచ్చు, లేకపోతే మధ్యలోనే ఆపేయవచ్చు. ఎందుకంటే మన సామర్థ్యం, మన శక్తి, మన జ్ఞానం అంత మట్టు. కానీ మనల్ని గొప్ప చేయాలని మొదలుపెట్టేది మనుషులు కాదు. ఇక్కడ మధ్యలో ఆపేయడానికి, మన చేయి వదిలిపెట్టేసి మనల్ని అనాథలుగా విడిచిపెట్టడానికి ఏ మనుషుడు మనకి వాగ్దానం చేయటం లేదు. మనల్ని గొప్ప చేయటం అనే ఒక కార్యక్రమాన్ని, ఒక శుభప్రదమైన పనిని ప్రారంభిస్తుంది దేవుడే. కాబట్టి దేవుడు దీన్ని మొదలు పెడుతూ ఉన్నాడు. ఇక ఇది మధ్యలో ఆగిపోయేది లేదు.
ఏ ఏ విషయాల్లో మనం కృంగిపోతూ ఉన్నామో, నిరాశపడుతూ ఉన్నామో, నిరుత్సాహంతో ఉన్నామో వాటన్నిటి నుంచి ఈ శుభవేళ మనం బయటికి రావాల్సి ఉంది. ఎందుకంటే దేవుడు చెప్తున్నాడు, ఇక నిన్ను గొప్ప చేయటం దేవుడు మొదలు పెడుతూ ఉన్నాడు. ఎవరైతే నీ స్థితిని చూచి నవ్వుతా ఉన్నారో, ఎవరైతే నిన్ను హేళన చేస్తూ ఉన్నారో, ఎవరైతే సూటిపోటి మాటలతో నిన్ను ఇబ్బంది పెడుతూ ఉన్నారో, ఇంతకాలం ఓర్చుకుంటూ వచ్చావు, ఇంతకాలం దేవుని మాటను బట్టి సహించుకుంటూ వచ్చావు. ఇక ముందు వారి ఎదుటనే ప్రభువు నిన్ను హెచ్చి హెచ్చించబోతా ఉన్నాడు. వారి ఎదుటనే నిన్ను ఆశీర్వదించబోతూ ఉన్నాడు. వారి ఎదుటనే ప్రభువు నిన్ను ఉన్నతంగా ఉంచబోతున్నాడు. ఈ వాక్కు ఎవరికో అని అనుకోవద్దు. సూటిగా తేటగా ప్రభువు నీతోనే మాట్లాడుతున్నాడు. కాబట్టి ఇక నుంచి దిగులు పడొద్దు, నిరాశ పడొద్దు. దేవుడు ఇచ్చే ఈ మాటతో ధైర్యం తెచ్చుకొని యెహోషువ ఎలాగైతే ముందుకు సాగిపోయాడో మనం కూడా అలాగనే ముందుకు సాగిపోదాం. దేవుడు అట్టి కృప మనందరికీ అనుగ్రహించునుగాక. ఈ వాగ్దానాన్ని మనందరి జీవితంలో ప్రభు నెరవేర్చునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.